క్లారిటీ మస్తుంది ఏందని కెమెరా.
అన్న అల్లనా గడిసామా?
నలుగురు పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు, ఒక బాబు.
ఆగరా ఆగరా, వాటర్ తీసుకుని నాకు ఆగు.
2 సంవత్సరాల కింద మా చెల్లెల్ని తీసుకొని చేసుకున్నాడు. నాకు తెలియకుండా చేసుకున్నాడు. ఇప్పుడు తను వస్తలేదు. ఒక 1 మంత్ ఉన్నది, నాతోటి వెళ్ళిపోయింది, వస్తలేదు. నీ సొంత చెల్లెలే, నువ్వు తను తీసుకొస్తేనే నువ్వు వస్తావు, లేకుంటే రాదు. నువ్వు నేను ఇంట్లో ఉంచితే మాత్రం నేను ఏమైనా చేస్తాను, నువ్వు ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, నువ్వు కొట్టుకుంటే నువ్వు బయటికి. నేను ఇప్పటికి 10 సార్లు వచ్చిన, 10 సార్లు కొట్టుకుంటే ఎలా కొట్టేసిండు.
అదేం ప్రేమ, అదేం ప్రేమ?
ఎందుకోసం?
నీ చెల్లెని తీసుకొని వస్తేనే నువ్వు ఉండు, లేదంటే వద్దు ఇంట్లో, నాకు నువ్వు అవసరం, నీ చెల్లెలే కావాలా.
హ్మ్. ఇంతకుముందు కూడా వేరే ఏమైనా పెళ్ళిళ్ళు చేసుకున్నా అతను?
ఇంతకుముందు మధ్యలో ఒక ఆమె, నా తర్వాత ఒక 5-10 ఇయర్స్ కింద ఒక ఆమె చేసుకున్నాడు. మా చిన్నమ్మ కూతురే, ఆమె హెల్త్ ప్రాబ్లమ్స్ ఆమె చనిపోయింది. ఇప్పుడు 2 ఇయర్స్ కింద మా చెల్లెని చేసుకున్నాడు తెలియకుండా. ఇప్పుడు ఆమె వస్తలేదు, ఆమె రావాలని ఆమె వస్తేనే నువ్వు ఆ ఇంటికి, లేకుంటే లేదని మా ఇంటి దగ్గర వదిలేసి వచ్చింది మమ్మల్ని.
ఎన్ని రోజులే మిమ్మల్ని వదిలేసి అట్లా?
మళ్ళీ 1.5 ఇయర్ అవుతుంది.
హ్మ్.
మొన్న లాస్ట్ ఏప్రిల్లో వదిలేసిండు, మొన్న లాస్ట్ ఏప్రిల్లో, అంతకుముందు ఏప్రిల్లో వదిలేసిండు. నేను దసరాకు వచ్చిన, దసరా హాలిడేస్లో పిల్లలు హాస్టల్లో ఉంటే దసరాకు తీసుకొస్తలేడని నేనే వచ్చినా కూడా ఉండనివ్వలేదు, కొట్టి పంపించేసిండు. తనే మమ్మల్ని ఇంటికాడ దించేసి వచ్చిండు.
అంటే ఇంకా వేరే ఎవరినైనా ట్రై చేస్తుండా, ఇంకా ఎవరినైనా చేసుకోవడానికి మిమ్మల్ని పంపించడం?
ఎందుకోసం మిమ్మల్ని ఎందుకు వద్దంటుండు మెయిన్‌గా?
లేదు, నా పిల్లల్ని పట్టుకుని నేను ఇంట్లోనే ఉంటాను అని చెప్తున్నాడు.
హ్మ్.
తర్వాత పోలీస్ స్టేషన్ నేను వెళ్తాను, నన్ను వెళ్తే కొడుతున్నాడని గృహహింస చట్టం కింద నేను పెట్టినాను.
హ్మ్.
లే ఇంకా మళ్ళీ నన్ను గృహహింస చట్టం వరకట్నం కింద పెట్టినావు కదా, నువ్వు వస్తలే వద్దు అనేసి ఇంకా రానిస్తలేదు. నేను 1 ఇయర్ తర్వాత పెట్టినా, వెళ్ళగానే పెట్టలేదు. వచ్చిన తర్వాత మళ్ళీ ఒక 6 మంత్స్ తర్వాత వచ్చినాక కూడా కొట్టి వెళ్ళగొట్టిండు. ఆ తర్వాత నేను కేసు పెట్టినా.
ఇప్పుడు మరి మీ చెల్లెలు ఎక్కడుంది?
తను నాకు తెలియదు ఎక్కడుంది,
ఆయన అంటే ఆయన మాయం చేసిన అంటే మీకేమైనా అనుమానం ఉందా?
తను ఎక్కడుందో తెలియదు. తను 1 మంత్లో వెళ్ళిపోయింది, ఎక్కడ ఉంటుందో నాకు కూడా తెలియదు.
మీరు ఇంటికి అసలు
కొట్టి బండిలో కూర్చుని మా ఇంటి దగ్గర వదిలేసి వస్తాడు.
హ్మ్.
బట్టలు ఒంటి మీద బట్టలు చింపి కొడతాడు. నాకు న్యాయం కావాలని కోరుకుంటున్నాను.
హ్మ్.
సరే. Okay. Done.